ఇరివి ఆ భక్తుడు ఇరవై మూడు సంవత్సరాలు కంటిన్యూస్గా దేవుని కూర్చున్నటువంటి హెచ్చరికలు తెలియచేశాడు పఠించుకోలేడు దేవుడు అంటున్నాడు నా సేవకుడైన నెప్పుకద్దు నేజర్ని నేను పిలిపిస్తున్నాను నెప్పుకొద్ది నేజరు దేవుని సేవకుడు ఎలా అయ్యాడు దచేసి గమనించండి ఈ భూమిలో మనిషి ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి దేవుడి చేత సృష్టించబడినవాడు ఈ సృష్టిని సృష్టించినటువంటి దేవుడు సర్వశక్తి కలిగినవాడు సార్వభౌముడు సకల శక్తి కలిగినవాడు ఎవరినైనా తన ఇష్ట ప్రకారము తన చిత్తము జరిగించగలిగిన వాడు కానీ తనను సేవించటంలో తనను అనుసరించటంలో ఏ ఒక్కరిని బలవంతం చేసేవాడు మాత్రం కాదు స్వచ్ఛందంగా స్వతహాగా తనను మనిషి ఆరాధించాలి అని ఆశించేవాడు నెబుకద్ నేజరు ఒక అన్యుడు బబులోను దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మహారాజు ఆనాడు భూమి మీద ఉన్నటువంటి రాజ్యాల్లో బబులోను రాజ్యము అగ్రరాజ్యముగా పిలువబడింది సకల దేశాల్లో ఉన్న రాజ్యాలన్నిటికంటే బహుశ్రేష్టమైన రాజ్యముగా ఆనాడు పేరు సంపాదించింది అటువంటి రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి నెప్పుకద్ నేజర్ని దేవుడు ప్రేరేపించాడు నెబుకద్ నేజర్ వెళ్ళో వెళ్ళి ఎరుషులేమ పట్టణాన్ని అకున్న ప్రజలను నీ వశం చేసుకో దేవుడు చెప్పినట్టుగానే నిపుకద్ది నేచరు ఆ మహారాసు దేవునికి లోపడాల్సి వచ్చింది ఎస్ కోరేశో నా మంద కాపరి చూడండి ఏమంటున్నాడు యష్యా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచ్చినము కోరేశో నా మంద కాపరి నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడును నేనే ఎరుషలేములో నీవు కట్టుబడుదవనియు దేవాలయమునకు పునాది వేయబడుననియు నేను చెప్పుచున్నాను కోరేషు అనే రాజును అంటున్నాడు కోరేషో నా చిత్తము చేయువాడా జాగ్రత్తగా గమనించండి బబులోను దేశము ఆనాడు ప్రపంచంలో అగ్రరాజ్యము నెప్పుకది నేచును ఆ రాజ్యాన్ని పరిపాలించాడు కోరేషు ఆ రాజ్యాన్ని పరిపాలించాడు దర్యావేషు ఆ రాజ్యాన్ని పరిపాలించాడు అద్భుతం ఏమిటంటే కోరేషు కాలంలో దానియేలు కోరేషు రాజు దగ్గర ఉన్నాడు దర్యావేషు కాలంలో దానియేలు దర్యావేషు దగ్గర ఉన్నాడు నెబదినేసురు కాలంలో దానియలు నిబదినేస దగ్గర ఉన్నాడు రాజులు మారిపోయారు కానీ దేవుడు ఇచ్చిన స్థానం మాత్రం మారలేదండి స్థితి మాత్రం మారలేదండి ఎంత అద్భుతమైన దేవుడు దేవుడు నిన్ను దీవించినట్లయితే సహోదరి సహోదరుడు నీ జీవితాన్ని స్థిరపరుస్తాడు నీవు కలిగి ఉన్నటువంటి సమస్తాన్ని ఆయన అభివృద్ధి పరుస్తాడు అనేది వాస్తవం నెక్కల కాలంలో డెబ్బై సంవత్సరాలు యూదులు అక్కడ బానిసలుగా ఉన్నారు అలా బానిసలుగా ఉన్న సమయంలో దేవుడు కోరేషుకు సెలవిచ్చాడు నా ప్రజలు వెళ్ళి నా మందిరము కట్టులాగున పర్మిషన్ ఇవ్వు వాళ్ళని పంపించు అన్నప్పుడు కోరేష్ ప్రజలందరినీ సమకూర్చి వెళ్ళండి వెళ్ళి మీ దేవుని మందిరాన్ని నిర్మించుకోండి కావలసిన వెండి బంగారము సమస్తము నేనే మీకు ఇస్తాను అని చెప్పి కోరేషు యూదులను పంపించాడు దేనికి దేవుని మందిరము నిర్మించటానికి ఆ తరువాత అర్థహస్తస్థ అనేటటువంటి రాజు వచ్చాడు ఆ రాజుకు ప్రజలు ఇచ్చినటువంటి తప్పుడు సమాచారాన్ని బట్టి నిర్మిస్తున్నటువంటి మందిరాన్ని ఇరవై సంవత్సరాలు ఆపేశాడు అలా ఆపిన తరువాత వచ్చాడు దర్యావేషు దేవుని యొక్క చిత్తమును గ్రహించి లేఖనములను చదివించి అయ్యో దేవుని మందిరం నిర్మించబడవలసి ఉంది తను అధ్యంతరంగా ఆపేశారు అని చెప్పి దర్యావేశు ఒక అన్యుడండి ఇదే బబులోని దేశాన్ని పరిపాలించాడండి అదే దర్యావేషు క్రింద దానియాలు ఉన్నాడండి దర్యావేషుతో దేవుడు మాట్లాడాడు ఆగిపోయిన నా మందిరాన్ని తిరిగి ప్రారంభించి పూర్తి చేయించు అని చెప్పినప్పుడు దర్యావేషు మరలా మందిర నిర్మాణం కోసం సహకరించి కావలసిన సమస్తాన్ని ఏర్పాటు చేశాడు మందిరం నిర్మించబడింది ఎవరు నిర్మించారో తెలుసా మందిరం కోరేషు ఓ అన్యుడు ఎవరు పూర్తి చేశారో తెలుసా ఆ మందిరం దర్యావేశు ఓ అన్యుడు ఆ మందిరం నిర్మించబడిన తర్వాత ఆ మందిరంలో సేవ జరగటం లేదు యాచకులు గానీ లేవీలు గానీ అక్కడ సేవ చేయటల్లా దూప నైవేద్యములు వేయటెల్లా దేవుడు ప్రేరేపించాడు ఎవరిని ఏ రాజు అయితే పనిని ఆపేశాడు అర్థహాస్యస్థ అనే రాజు ప్రేరేపించబడి యజ్రాను పంపించాడు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళి ఆ మందిరము అలంకరించి అక్కడ ఆరాధనలు జరిపించు ఎవరు ఒక అన్యుడైనటువంటి రాజు వీళ్ళందరూ కూడా బబులోను రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజులే అనగా ప్రియ సహోదరి సహోదరుడు ఎవరైనప్పటికీ వారి స్థితి ఏదైనప్పటికీ చివరికి వచ్చేసరికి మనిషిని సృష్టించిన దేవునికి లోపడాల్సిందే ఆయన